హాయ్ హలో గైస్, మా రెండో వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంటికి అయితే పోయాను. ఇది మెయిన్ దర్వాజా. ఇక మేము పోయేసరికల్లా పొద్దు పొద్దున్నే 7 గంటలకు అయితే పోయాము. అక్కడ పండుగ ఉందని చెల్లె వాళ్ళ ఇంటికి, చిన్న వాళ్ళ ఇంటి దగ్గర పండుగ, రెండో వాళ్ళ ఇంటికి వచ్చాను. వెనక ఖాళీ ప్లేస్. ఈ ఇల్లు స్థలం వచ్చేసి 2 గుంటలు, double bedroom hall, open place అయితే చాలా ఉంటుంది. ఇల్లు మాత్రం మా చెల్లె వాళ్ళ ఇల్లు కడకు ఉంటుంది. ఇంకా ఇదైతే మా చెల్లె వాళ్ళ ఇల్లు, వినోద నరేష్ వాళ్ళ ఇల్లు. ఇంకా లోపలికైతే ఎంట్రీ అయ్యాను. ఇది హాలు. ఇక మా కూతురు అయితే బాగున్నావా మమ్మీ అనుకుంటూ వచ్చింది. బాగున్నాను రా అని చెప్పాను. తనైతే కారా తింటుంది. ఇక మా చెల్లి అయితే టీ పోసుకొని వచ్చింది. కూసో అక్క అంటే పర్వాలేదులే అని చెప్పేసి నిలబడ్డాను. ఇప్పటిదాకా కూర్చొని వచ్చానని. ఇక మా చెల్లి అయితే టీ పోసుకుంటుంది. మా కూతురు ఏం చేస్తున్నావు మమ్మీ అనుకుంటా లోపలికి పోయింది. టీ పోస్తున్నాను రా నేను అని చెప్పింది. ఇద్దరం కలిసి ఇలా టీ పోసుకొని తాగుతూ మాట్లాడుకుంటున్నాను. ఇగో బెడ్రూమ్లోకి అయితే పోయాను. డబల్ బెడ్రూమ్ అని చెప్పానుగా, ఇది పై బెడ్రూమ్. ఏమేమి పెట్టింది బెడ్రూమ్లో చెల్లి అని పోయాను. సో ఆ బెడ్రూమ్లో వచ్చేసి పైకి అయితే బీరో ఉంది, కింది భాగాన బెడ్ మంచం ఉంది, ఒక సెల్ఫ్లో బట్టలన్నీ ఉన్నాయి. ఇల్లు కలర్స్ మాత్రం సిటీ మోడల్ అయితే కలర్ వేశారండి. ఇప్పుడు విలేజ్ వాళ్ళు కూడా ఎవరు చూడు సిటీ మోడల్ లెక్కనే ఉండాలని చెప్పేసి ఎవరు ఇల్లు కట్టినా సిటీ మోడలే కడుతున్నారు. ఇది పూజా రూమ్. వెంకటేశ్వర స్వామి డోరు ఫోటో బాగుంది అంటే నల్గొండలో తెచ్చాను అక్క, 4500 అయ్యింది, బాగుంది అక్క నాకు నచ్చి తెచ్చాను అని చెప్పింది తను. ఇంకా ఇంట్లో అయితే కరెంట్ పని మొత్తం కాలేదు, పని అయితే ఉంది, డబ్బులు లేవని చెప్పేసి చెల్లి అయితే కరెంట్ పని అయితే ఆపింది. ప్రస్తుతానికి మామూలుగా కరెంట్ తీసుకొని వాట ఆడుకుంటుంది. పూజ అయితే మేము పోయేసరికల్లా కంప్లీట్ చేసింది. ఎందుకంటే మేము పండగ పోయాం కనుక వాళ్ళు తెల్లని దాకా నిద్రపోకుండా మెలకువతో ఉన్నారు కనుక పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి పూజ పనులు అయితే. ఇక టీ తాగుతూ మాట్లాడుతూ ఉన్నాము. అక్క చెల్లెళ్ళు ఒక కాడ కలిసినామంటే హ్యాపీ న్యూ ఇయర్ వేరుంటుంది కదా ఎవరింట్లోనైనా. ఇక మా కూతురు అయితే ఖుషి టీవీ చూస్తుంది. ఖుషి టీవీ చూస్తూ తనైతే పులిహోర తింటుంది. నీకు లేదు పెద్ద మమ్మీ అన్నది. సరే తినేసి అని చెప్పేశాను. టీవీ ఎప్పుడు తెచ్చిరంటే ఈ మధ్యలోనే తెచ్చాము అక్క, పాత టీవీ ఖరాబ్ అయింది అని చెప్పింది. సో ఖుషి టీవీ చూస్తూ టీ తాగుతూ ఇక తిండి బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇల్లు ఏమేమి పెట్టింది చెల్లి అని చెప్పేసి చూశాను. ఇల్లు అయితే గిన్నెలు సర్వలు పైకి అయితే బోర్లు ఇచ్చింది. కింద మాత్రం ఫ్రిడ్జి.
బియ్యం బస్తాలు అయితే ఈ రూమ్లో ఉంచింది. మా చెల్లెకి వచ్చేసి ఒక కొడుకు ఒక కూతురు. ఈ కూతురు అయితే హాల్లో పులిహోర తింటుంది, కొడుకు అయితే బయట ఉన్నాడు, ఆట అయితే ఆడుతున్నాడు. ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయని ఓపెన్ చేసి చూసేసాను. ఫ్రిడ్జ్లో వాటర్ బెలూన్స్ అయితే ఉన్నాయి. ఇక డోర్ వేసేసాను. ఛార్జింగ్ పెట్టేది ఇక్కడనే. ఛార్జింగ్ అయితే మొబైల్ పెట్టాను. ఛార్జింగ్ మొబైల్ పెట్టి ఇక మా కూతురు సెల్తో అయితే మొబైల్ వీడియో తీస్తుంటాను. మళ్ళీ అయితే హాల్లోకి వచ్చాను. వదిన ఏం చేస్తున్నారు అని మా చెల్లి అని అడిగాను. డ్రెస్ తెచ్చాను అక్క బుజ్జికి, డ్రెస్ అయితే లూజ్ అయ్యింది, కుట్లు వేస్తున్నా అన్నది. ఇప్పుడు డ్రెస్ కుట్లు వేస్తే ఆమె వేసుకుంటుందట స్నానం చేసి, అందుకే డ్రెస్ అయితే కుట్లు వేస్తున్నా అన్నది. ఇక వదిన అయితే బయట పని ఉందిరా అని చెప్పేసి ఒక సర్వ అయితే తీసుకొని పోయింది. ఇలా మాట్లాడుతూనే టీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టీ కంప్లీట్ అవుతుంది. ఇక నరసింహ, లింగస్వామి, రాఖీ మా కొడుకు, రాఖీ నరేష్, లింగస్వామి, రాఖీ మా ఆయన.